ఇటీవల మన కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ గారు తిరుమలకి రావడం జరిగింది. ఆయన పుట్టినరోజు సందర్భంగా దర్శనానికి వచ్చారు. ఆయన ఆయన వచ్చినప్పుడు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. తిరుమలలో ఉన్నటువంటి అన్యమతస్థులు, అంటే టీటీడీలో పనిచేస్తున్నటువంటి అన్యమతస్థులని వెంటనే తొలగించాలని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ చేశారు, ఇచ్చారు, డిమాండ్ చేశారు. దీనికి గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు భూమన కరుణాకర్ రెడ్డి గారు, మాజీ టీటీడీ చైర్మన్, దాన్ని ఆయన తప్పుపడుతున్నారు. అలా ఏం తప్పుందండి దాంట్లో? అంటే హిందూ దేవాలయాల్లో దేవుని ఉప్పు తింటూ, దేవుని డబ్బులు తింటూ, హిందువులు వేస్తున్నటువంటి కానుకలతో నడుస్తున్నటువంటి టీటీడీ నిధులను వాళ్ళు దానిపై ఆధారపడి బతుకుతూ వేరే మతాన్ని ఆచరించడం కరెక్ట్ అంటారా? బండి సంజయ్ గారు చేసినటువంటి వాక్యాలు హిందూ బంధువులందరూ దాన్ని సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఎవరెవరు ఏం చేస్తున్నారో, వాళ్ళ ఇంట్లో ఏం ఆచారాలు పాటిస్తున్నారో ఎవరికి తెలుసండి? ఇటీవలే చూసాం, కొందరు ఆఫీసర్లు కూడా సస్పెండ్ అవ్వడం జరిగింది. అదే విధంగా అనేక మంది ఉన్నారు ఇంకా టీటీడీలో, వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది నేను ఒక హిందూగా అడుగుతున్నాను, ఏ రాజకీయ పార్టీ తరఫున కాదు, ఒక హిందువుగా, ఒక హిందూ బంధువుగా నేను ఇది అడుగుతున్నాను. దీనికి కరుణాకర్ రెడ్డి గారు దాన్ని కూడా రాజకీయం చేయాలని చూడడం దీనికంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదు. ఏమండి, మీకు ధైర్యం ఉంటే ఇదే విధంగా చర్చిల గురించి కానీ మసీదుల గురించి కానీ మాట్లాడే ధైర్యం మీకు ఉంటుందా? ఇప్పుడు హిందూ దేవాలయాలకు వచ్చేసరికి సెక్యులరిజం అడ్డొస్తుంది. అదే ఇతర మతాలకు సంబంధించినటువంటి గుళ్ళకు మాత్రం ఇవేం వర్తించవా? ఇప్పుడు వాటికన్ సిటీ ఉంది, మక్కా ఉంది, దరిదాపుల్లో ఎక్కడన్నా ఒక హిందూ దేవాలయం ఉందా అండి? దరిదాపుల్లో ఉందా? లేదు. కానీ తిరుపతిలో అనేక చర్చిలు ఉన్నాయి, అనేక మసీదులు ఉన్నాయి. దాన్ని ఎవరు ఖండించలేదే. అదే హిందువుల ఒక సంస్కారం అది. ఎవరు కూడా దాన్ని అడ్డుపడలేదే. తిరుపతిలో ఎప్పటి నుంచో ఉన్నాయి కదా. అలా ఉన్నాం కదా అని చెప్పేసి మీరు మా గుడిలో కూడా వచ్చేసి హిందువులు కానుకలు వేస్తున్నటువంటి, డబ్బుతో నడుస్తున్నటువంటి దేవస్థానంలో పనిచేస్తూ మేము వేరే మతాన్ని ఆచరిస్తాము, మేము ప్రసాదం కూడా ముట్టుకోమంటే ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఏ హిందువు దీన్ని ఒప్పుకోడు. వీళ్ళని తక్షణమే సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది.